రైతులందరికీ నమస్కారం అండి. మనం ఇంతకుముందు ఆర్మూరు చూసాము, అది 16,000 దాటింది. ఇది వచ్చేసరికి 17,350 రూపాయలు జరిగిందండి. ఈరోజు మంగళవారం 20వ తారీఖు 1వ నెల 2026 అండి. ఆర్మూరు 17,350, full dry quality, deluxe quality, 17,350. క్వాలిటీలో అయితే బాగుంది, చూద్దాం. ఎందుకంటే రేటు పెరుగుతూ ఉంది, రేటు పెరుగుతూ ఉంది. ఎవరన్నా రైతులు అమ్ముకోవాలనుకుంటే ఖచ్చితంగా అమ్ముకోండి. ఎందుకంటే 10 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత ఫుల్గా స్టాకులు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి స్టాకులు లేవని ఎక్కువ రేటు పెట్టి కొనుగోలు చేసుకొని మళ్ళీ ఏసీలలోకి పోయాయి. ఎందుకంటే ఎక్స్పోర్ట్ అయితే లేదు, ఎక్స్పోర్ట్ లేదు. ఇక్కడ లోకల్ డొమెస్టిక్ అంటే ఇండియా వైడ్గా మాత్రమే ఇది సప్లై అవుతాయి, ఎక్స్పోర్ట్ అయితే లేదు.